మర్పల్లి గ్రామ మర్పల్లి మండలంలోని కోట్పర్పల్లి గ్రామానికి చెందిన తోకల వినోదని ఇరవై మూడు రాత్రి తెల్లవారుజామున ఇరవై నాలుగు తేదీ రోజు గుర్తు తెలియని వ్యక్తులు చంపి వాళ్ళ ఇంట్లో ఉన్న బావిలో పడేసినారని చెప్పి ఫిర్యాదు వాళ్ళ బిడ్డ వినోద పే ఫిర్యాదు రాగా దానిపై దర్యాప్తు చేయడం ప్రారంభించినది వాళ్ళ అక్కడ బావి దగ్గర ఉన్న చెప్పులను బట్టి బావిలో వేసి ఉంటారని చెప్పి గుర్తు తెలియని వ్యక్తులు వేసి వాళ్ళ ఇంట్లో దొంగతనానికి ప్రయత్నించే క్రమంలో ఆమె అలికిడి విని ఆమె వచ్చి లైట్ వేసుకొని చూసేందుకు ఉన్న అదే గ్రామానికి చెందిన వాళ్ళ మమ్మల్ని గుర్తుపడతారని చెప్పి ఆమె వాళ్ళని ఐడెంటిఫై చేస్తారని చెప్పి దొంగలు భయపడి ఆమెని బావిలో వేయడం జరుగుతుంది బావిలో వేసిన తర్వాత ఇంట్లో ఉన్న బీరువాలో ఉన్న ఒక ఇరవై వేల రూపాయలను దొంగతనం చేసినారు ఆనవాళ్ళు లేకుండా ఉండడానికి ఇంట్లో ఉన్న బీరువాలో ఉన్న వస్తువులన్నింటినీ కూడా తగలబెట్టి వాళ్ళు పారిపోయినారు అలా బిడ్డ భేమ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకొని అనుమానాస్పద వ్యక్తులను తీసుకొని అదే గ్రామానికి చెందిన సన్నాయిల రాజు షఫీయుద్దీన్ మరియు మన బేకరీ నర్సింహులను హోమ్లను పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి మోమిన్పేట సిఐ గారు మరియు వాళ్ళ కానిస్టేబుల్ సిబ్బంది కూడా పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి గట్టిగా విచారించగా వాళ్ళు చేసిన నేరాన్ని అంగీకరించినారు ఈరోజు వాళ్ళని కోర్టుకు తరలించడం జరుగుతున్నది వీళ్ళు జలసాలకు అలవాటు పడి ఈజీగా మనీ సంపాదించాలన్న దురుద్దేశంతో ఆమె భర్త వినోద భర్త రెండు వేల పంతొమ్మిది కరోనా సమయంలో చనిపోయినారు ఒంటరిగా మహిళ ఉంటున్నదని చూ ఆసరాగా చేసుకొని ఆమెకు ఎవరూ లేరని చెప్పేసి గుర్తించడం జరిగింది ఆ పక్కింటికి చెందిన గున్నమ్మ అనే వ్యక్తి ఇంట్లో నుంచి పొగలు వస్తున్నాయని చెప్పి ఆ పక్కింటి అబ్బాయితో సహాయంతో ఇంట్లో వేరే వాళ్ళ గూడమించి లోపలికి పోయి చూడగా ఇంట్లో ఈమె చెప్పులు బాయ్ దగ్గర ఉన్నాడని గమనించి ఆమె గుర్తు తెలియని దొంగలు దాంట్లో వేసి వేసి చంపినారని చెప్పి దీని మీద దర్యాప్తు చేస్తున్న ఈ ఈ ఈరోజు రిమాండ్కు పంపించడం జరుగుతుంది ఇతని మీద సన్నాయిల రాజు వాళ్ళ మదర్ని చంపింది అనే దాని మీద రెండు వేల పద్నాలుగులో ఒకటి మర్డర్ కేసు ఉన్నదండి మరపల్లి పోలీస్ స్టేషన్